Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. తెనాలి గ్రామంలో ఈరోజు న్యూ కేటగిరీ ఓపెన్ జరుగుతుందండి. నాలుగో రోజు ప్రదర్శన జరుగుతుందండి. ఆ నాలుగో రోజు న్యూ కేటగిరీ ఓపెన్ ప్రదర్శన జరుగుతుందండి. ఆ న్యూ కేటగిరీ ప్రదర్శనకు వచ్చిన జత అండి యామిని మోహన్ శ్రీ మోహన్ శ్రీ సన్ ఆఫ్ రామారావు గారండి. కొత్తపాలెం గ్రామం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత అండి. యామిని మోహన్ శ్రీ సన్ ఆఫ్ రామారావు గారండి. కొత్తపాలెం గ్రామం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా అండి. ఈరోజు జరుగుతున్నటి న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగిందండి. ఇదొకటండి, ఇంకోటి అక్కడ కడుగుతున్నారు, చూపిస్తాను చూపిస్తున్నాను అండి. ఇది ఒకటి
అయిపోయినాక మేము కొట్టుండే వాళ్ళేగా మేపుకునేది. రోజు అమ్ముతేనే వస్తాం, రోజు అమ్మితే ఆడిపోతుంది.
ఇంకా రాలేదండి. మరొక గిత్తను చూపిస్తానండి, కడుగుతున్నారు. ఇదేనండి మరొక గిత్త. మరొక గిత్త అండి ఇది. యామిని మోహన్ శ్రీరావు గారు సన్నాఫ్ రామారావు గారు, కొత్తపాలెం గ్రామం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత అండి ఇది. రాలేదండి బ్రదర్ ఇంకా. ఓకే ఫ్రెండ్స్, మరొక జతతో మీ ముందుకు వస్తాను.
ఏది కానీ కదా.
కాదు.